సార్.
చాలు సార్.
జాయింట్ కలెక్టర్ గారు Prakhar Jain IAS 2021 batch అయ్యారు. కాకపోతే మనం ఆయన జాయిన్ అయ్యే టయానికి సీరియస్ ఫ్లడ్ డ్యూటీస్లో మనందరం డిప్లాయ్ అయిపోయి ఉన్నాము ఫీల్డ్లో. కొల్లూరు మండల ఎంపీడీఓ ఆఫీస్లో అక్కడే వచ్చి డ్యూటీలో జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి how many days? 7 days కంప్లీట్గా 7 రోజులు, కంప్లీట్గా 7 రోజులు రాత్రులు పగళ్ళు నా దగ్గర నుంచి మొదలుకొని ఆఫీస్ సబార్డినేట్ దాకా మన యంత్రాంగం అందరూ కూడా ఎవరినైతే అక్కడ పోస్ట్ చేశామో వాళ్ళందరూ అక్కడ పనిచేశారు. కలెక్టర్ టు ఆఫీస్ సబార్డినేట్ దాకా జాయింట్ కలెక్టర్ గారు అక్కడే వచ్చి జాయిన్ అయిపోయి, he previously worked as sub collector Tenali, that is the first posting of him, అంతే కదండి? సో ఆ తర్వాత జాయింట్ కలెక్టర్గా ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత అప్పటికే ఆయన తెనాలి ఫ్లడ్ డ్యూటీలో ఉన్నాడు. ఉండి అక్కడికి ఆనరబుల్ మినిస్టర్ లోకేష్ గారు వస్తున్నారు, ఆ ప్రోగ్రామ్ చూసుకొని వచ్చి జాయిన్ అయిపోతానని నాకు మెసేజ్ పెట్టాడు. మనం అప్పటికే సుబ్బారావు గారు అప్పటికే రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోయారు, పాత జాయింట్ కలెక్టర్. ఒక వన్ డే మేము వితౌట్ జాయింట్ కలెక్టర్ సపోర్ట్ అక్కడ క్రూషియల్ డే ఆ రోజు కూడా మనం చేయాల్సి వచ్చింది. వెంటనే ఆయన వచ్చేసాడు మనకు సపోర్ట్గా, రైట్ హ్యాండ్ లాగా. అక్కడ వారం రోజుల నుంచి కంటిన్యూగా మేము ఇద్దరం అక్కడే ఉండి మానిటర్ చేసుకొని అన్ని విషయాలు మొత్తం ఫ్లడ్కి సంబంధించి ఎవాక్యుయేషన్ అయితేనేమి, రిలీఫ్ అయితేనేమి, అదేవిధంగా వాళ్ళకి లోపల నీళ్ళలో ఉన్న వాళ్ళకి supplies, food, water, medicines, medical క్యాంపులు, అట్లానే వాటర్ రిసీడ్ అయ్యే వరకు ఎక్కడైతే బండ్ డ్యామేజ్ అవుతుందో ఇమీడియట్ వాటికి వార్ ఫుట్ బేసిస్లో టెంపరరీ స్ట్రెంగ్తనింగ్ చేయడం, బండ్ సీఎం గారి ప్రోగ్రామ్ అనౌన్స్ అయితే మనం దాని ఏర్పాట్లన్నీ పక్కన చేసుకోవడం.
మన డిఆర్ఓ గారు, అందరూ ఆఫీషియల్స్, అందరికీ నమస్కారం. నా గురించి సార్ అన్ని మాటలు చెప్పారు. నేను యూపీ నుంచి ఇక్కడే వచ్చాను. ఇంతకుముందు నా ట్రైనింగ్ కాకినాడలో జరిగింది. తర్వాత తెనాలిలో సబ్ కలెక్టర్ చేశాను. ఆ తర్వాత ఇక్కడే జేసీ బాపట్ల ఇప్పుడు చేస్తున్నాను. ఈ పోయిన వారంలో సార్ మీ లీడర్షిప్లో, మీ గైడెన్స్లో నేను ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ నాకు వచ్చింది.
నేను స్వయంగా చూసాను సార్, ఈ ఎలా ఇక్కడ వార్ ఫుటింగ్ బేసిస్ మీద ఎలా పని జరిగింది. ఏమీ లైఫ్ లాస్ లేదు, మినిమల్ లాసెస్ ఉంటాయి. తర్వాత ప్రతి ఇంటికి వెళ్ళి అందరికీ ఏం రిలీఫ్ మెటీరియల్ కావాలి అదే మన తరఫున ఇచ్చడం జరిగింది. So for that experience thank you so much sir. కానీ ఈ పోయిన వారంలో నేను ఇంకొకటి మాట నేర్చుకున్నాను, అదే మన ఆఫీషియల్స్ గురించి సార్. ఇక్కడే మన బాపట్ల జిల్లాలో వాళ్ళు అందరూ చాలా కేపబుల్గా ఉన్నారు, అదే నేను నేర్చుకున్నాను సార్. అందరూ డెడికేటెడ్గా, ఫోకస్డ్గా మీ అందరికీ సీనియర్స్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ వాళ్ళు అక్కడే పనిచేశారు, చాలా డెడికేటెడ్గా, చాలా స్మార్ట్గా పనిచేశారు. సో ఇప్పుడు నా ఎక్స్పెక్టేషన్స్ మీ అందరితో కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. I'm sure this is going to be a good experience, not just for me, for you as well. I'm looking forward to your support. I'm looking forward to learning from all of you, and let us hope best for the Bapatla district. Thank you so much, sir. Thank you.
Joint collector గారు Prakhar Jain IAS 2020. ఈరోజు 9 కదా. ఇంకొకటి బయట నిల్చొని ఉన్న వాళ్ళందరికీ కుర్చీలు అరేంజ్ చేయండి, ప్లాస్టిక్ కుర్చీలు సంబంధించి ఏ విధంగా పాజిటివ్గా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. రేట్
మాకు
అని రాశారు కదమ్మా. మా మెడికల్ సైడ్ నుంచి అండ్ డిఆర్డిఏ సైడ్ నుంచి ఇద్దరు రండి. ఇప్పుడు మరి ఆవిడకి 15,000 పెన్షన్ రావడానికి ఉందా, ఎలిజిబిలిటీ ఉందా?
వాటర్ 1.5 సంవత్సరం నుంచి సార్, 1.5 సంవత్సరం నుంచి ఇల్లీగల్ లేఅవుట్స్ గురించి ఆయన మీద రాసి వాళ్ళు పెంచి పోషిస్తూ ఈవో గారు చేస్తారు, అన్ని చేస్తున్నారు.
What is the condition? DRDA ఉన్నారా? మీరు కోఆర్డినేషన్ చేసుకొని డాక్టర్స్ నుంచి రిపోర్ట్ తీసుకొని మీరు మూవ్ చేసేసి చేయాలి.
పెట్టేసి
స్తోమత కూడా లేదు. సరే అమ్మా,
రెండు కాళ్ళు రెండు చేతులు పూర్తిగా
చేస్తామమ్మా, తప్పకుండా.
చేసి పెట్టాలి.
ఏ మండలం అండి ఇది?
కాంట్రాక్ట్ తీసుకున్నాడు ఒక వ్యక్తి దౌర్జన్యకారుడు. సాక్షి సార్, ఇది ఓడిపోయిన వాళ్ళు మాకు రిజిస్ట్రేషన్ చేయమని కోర్టులు మిస్లీడ్ చేసి మభ్యపెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు సార్. దానికి మేడం గారు నిర్ణయం తీసుకుంటాం అన్నారు సార్. ఈరోజు ఆర్డీఓ మేడం అంటే ఇప్పుడు ఈరోజు చెప్తారు కదా సార్ వాళ్ళు.
ఏం చేయకూడదు అనేది
ఇప్పుడు సార్ వాళ్ళు కానీ ఇప్పుడు ఓడిపోయినాడు రిజిస్ట్రేషన్ చేయలేదని చెప్పి కోర్టు మిస్లీడ్ చేసి మభ్యపెట్టి రిజిస్ట్రేషన్ చేయించారు.
మొత్తం కూడా అగ్రికల్చర్ ల్యాండ్ అనేది పాడవడానికి పక్కన ఉన్నటువంటి
Excise
ఏఎంఆర్ఓ అమ్మా? చీరాల.
పక్కనేనండి.
పక్కనే మోటిపిల్లి సర్వే నెంబర్ మోటిపిల్లి సార్, కడవ కూతురు పక్కనే దగ్గర.
ఆర్డీఓ చీరాల.
Sir, good morning sir.
Suryanarayana ఎక్కడున్నారు ఇప్పుడు మీరు?
నేను ఆఫీస్లో ఉన్నాను సార్.
డీఫార్మ్ పట్టాలు ఎప్పుడో లాంగ్ బ్యాక్ 2001లో అప్పట్లో ఎంఆర్ఓ వాళ్ళకు డీఫార్మ్ పట్టాలు ఇచ్చారు. ఇది నేను చెప్తున్నది ఏంటంటే చీరాల మీరందరూ చినగంజాం మండలే కదమ్మా?
దేవుడి స్థలం అది. దేవుడి స్థలంలో కమిటీ వాళ్ళు
కడవ కుదురు గ్రామం. కానీ మీ నివాసాలు ఎక్కడ ఉంటాయి?
కడవకుదురు వాళ్ళమేనండి.
కడవ కుదురు గ్రామస్తులే. మీకు 2001లో ఇచ్చారా? ఇచ్చారు. వాళ్ళ దగ్గర పాస్బుక్లు ఉన్నాయి, జీడి మామిడి వేసుకొని ఉన్నారని చెప్తున్నారు. ఇప్పుడు 3 నెలల నుంచి ఎవరో జాండ్రపేటలో వచ్చి మా దగ్గర పాస్బుక్లు ఉన్నాయని
పెద్దలు రాసి ఇచ్చారు గుడికి స్థలం.
ఫేక్ ఫోర్జ్డ్ దొంగవి తీసుకొచ్చారు, ఎవరో బ్రోకర్ వచ్చి మా భూములు అమ్మేస్తామంటున్నాడు అని చెప్పి చాలా మంది వచ్చారు. సో సూర్యనారాయణ, వెంటనే మీరు ఒకసారి విజిట్ చేయండి, ల్యాండ్ని ఇన్స్పెక్ట్ చేసుకోండి.
2 సార్లు చేస్తున్నారు సార్. ఆపకపోయినా నిన్న నా మీద దాడి జరిగింది. ఇచ్చాను సార్, పట్టించుకోవట్లేదు సార్.
అందులో ఏముంది ఫైల్, ఎవరు పొజిషన్లో ఉన్నారు, ఎప్పటి నుంచి ఉన్నారు, వాళ్ళకి ముందు ఎవరైతే నా దగ్గర వచ్చారో ఇప్పుడు వాళ్ళకున్న రికార్డుని కూడా వెరిఫై చేయండి.
వాళ్ళకల్లే మాట్లాడుతున్నారు కొంచెం గట్టి చేసి పెట్టండి
ఎవరైతే ఇప్పుడు వీళ్ళ ల్యాండ్స్ మీదకి వస్తున్నారో వాళ్ళని కూడా పిలిచి వాళ్ళ రికార్డు కూడా వెరిఫై చేయండి. If they are really forged and fraudulent and అలా ఉంటే ఇమీడియట్ క్రిమినల్ కేసు పెట్టేయండి. సో ఏది ఫ్యాక్ట్ ఉంటే ఆ ఫ్యాక్ట్ ప్రకారం చేయండి.
ఫిష్ చేస్తున్నారు. That is not good అని సిగ్నేచర్స్ ఒక సంతకం వాళ్ళు పెట్టకూడదు.
ఎందుకు తగాదా మీకు?
కాదండి.
ఏదైనా కోర్టు వ్యవహారాలు ఉన్నాయా? మరి ఎస్ఐని కలిసారా? సరే, నేను ఎస్పీ గారికి రాస్తాను. ఏమేమి కావాలో తీసుకో, ఎఫ్ఐఆర్ కాపీ ఆర్డీఓ కూడా వెళ్తుంది, సిఎంఆర్ఎఫ్ కూడా వెళ్తుంది. మీరు చేయాల్సింది మీరు చేయాలి. మీ ఎక్స్గ్రేషియా మీది ఫస్ట్ రావాలి, మీది ఫస్ట్ రావాలి.
వాళ్ళు కోర్టు నుంచి ఓడిపోయిన వాళ్ళ చేత.
తీసుకొని ఇక్కడ పెట్టండి. అమ్మ, నీ కాంటాక్ట్ నెంబర్ కానీ ఏమన్నా రాసావా అమ్మా ఇందులో?
రాశాను సార్, చిన్న అబ్బాయి నెంబర్ ఇచ్చాను.
చిన్నబాబు నెంబర్ ఇచ్చాడా? ఓకే.
కొంచెం సెట్ నీకు ఇచ్చాను.
మళ్ళీ ఇదేందమ్మా
అది బీమా లేదు అన్నారు సార్ ఇంటి దగ్గర, అందుకని బీమా
వస్తుందా?
అంటే కుటుంబంలో ఒక సర్టిఫికేట్ జగన్ గారి పేరు అది నా మీదే ఉంది సర్వే అది నేనే కాబట్టి అందుకని పోయినసారి వస్తే అడిగితే దానికి
దీన్ని కూడా దానికే కట్టేసాయి బాబు. ఈగ దీన్ని కూడా దానికి అటాచ్ యాక్షన్ జరుగుతుంది, న్యాయం జరుగుతుంది.
Thanks.
ఓకే.